Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగాలు భర్తీ కోసం అయితే ఒక మంచి న్యూస్తోని మీ ముందుకు వచ్చేసాను అనమాట అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. సో మరి మనకి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఏర్పడడం జరిగిందండి. దానిలోని మొదటి నోటిఫికేషన్లోని చాలామంది అప్లై చేశారు. అప్పుడైతే కట్ ఆఫ్ తక్కువ ఉంది, అలాగే శాలరీ కూడా తక్కువ అని కొంతమంది పెట్టలేదు. అలాగే అసలు జాబ్ రోల్ ఏంటో తెలియక ఇవి పర్మనెంట్ జాబ్స్ కాదని అవని ఇవని చాలామంది పెట్టలేదు కదండి. సో అలాగైతే చాలామంది పెట్టిన వాళ్ళందరికీ కూడా జాబ్స్ వచ్చాయి. ఇప్పుడైతే కనుక పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్స్ అయితే చేస్తున్నారు అనమాట అండి. సో ఆ తర్వాత దీని గురించి అవగాహన వచ్చిన తర్వాత రెండో నోటిఫికేషన్ వచ్చింది అనమాట అండి. ఆ రెండో నోటిఫికేషన్లో కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఎక్కువ పెట్టారు, అలాగే ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా అందులో క్వాలిఫై అయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ గవర్నమెంట్ జాబ్లు అయితే పొందారన్నమాట అండి. మరి ఇప్పుడు ఇంత గ్యాప్ తర్వాత మళ్ళీ వస్తున్న నోటిఫికేషన్ గ్రామ వార్డు సచివాలయంలో నోటిఫికేషన్ 3 మాట అండి. దీనికోసం అయితే కనుక మన కేంద్ర ఆమోదం అయితే కనుక తెలిపింది మాట అండి. మరి చాలా గ్యాప్ తర్వాత మూడో నోటిఫికేషన్ గురించి అయితే చాలా మంది ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే మన గ్రామ వార్డు సచివాలయాల్లోని ఉద్యోగాల భర్తీకి అవకాశం ఇస్తే అప్లై చేసుకోవడానికి చాలా మంది ఎదురు చూస్తున్నారన్నమాట. సో అలాంటి అవకాశం ఇప్పుడు మనకి రాబోతుందండి. సో గ్రామ వార్డు సచివాలయాల్లోని ఉద్యోగాల భర్తీకి అయితే కనుక మన కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది మాట అండి. సో దీనికి సంబంధించి 2778 డిప్యూటేషన్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి మన కేబినెట్ ప్రభుత్వం అయితే కనుక ఆమోదం తెలిపింది మాట అండి. 1785 గ్రామ వార్డు సచివాలయాల్లోని అవుట్సోర్సింగ్ మీద, అలాగే కొత్తగా అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 993 పోస్టులను కూడా తీస్తున్నారన్నమాట అండి. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ త్వరలో మనకి రాబోతుంది మాట అండి. మరి అవుట్ సోర్సింగ్ అంటున్నారు కదా, దీనికి క్వాలిఫికేషన్ ఏముంటుంది, అసలు ఎవరు ఎలిజిబుల్ అవుతారు ఏంటి అని అనుకుంటే కనుక 10th, inter, degree, అలాగే బీటెక్, నెక్స్ట్ ఏంటంటే డిప్లొమా వాళ్ళకి కూడా దీనిలో అవకాశం ఉంటుందన్నమాట అండి. డైరెక్ట్ పోస్టులు అంటే కనుక దీనికి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. దీనిలోనే 1785 అవుట్ సోర్సింగ్ పోస్టులు, 993 డైరెక్ట్గా అంటే కొత్తగా పోస్టులకి మంజూరు చేసిందన్నమాట అండి. సో అవుట్ సోర్సింగ్ అనగానే దీనిలో 10th class కూడా ఉంటారు కదండి, 10th, inter వీళ్ళందరూ కూడా వచ్చేస్తారన్నమాట. అలాగే గ్రామ వార్డు సచివాలయాల్లోని 993 న్యూ నోటిఫికేషన్ అని అనగానే దీనిలో కూడా డిగ్రీ వాళ్ళు, తర్వాత డిప్లొమా వాళ్ళు, అలాగే బీటెక్ వాళ్ళు వీళ్ళందరూ వస్తారన్నమాట అండి. ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళలోని 10th ఇంటరే కదండి, డిగ్రీ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. అంటే దీన్ని రెండు రకాలుగా విడగొట్టి కొత్తగా నోటిఫికేషన్ ఒకటి, అలాగే 1795 ఏమో అవుట్ సోర్సింగ్, అంటే అందరికీ అవకాశం ఇచ్చే పద్ధతిలోని 2778 మనకి పోస్టులను అయితే కనుక తీయాలన్నట్లుగా మనకి తీయవలసిందిగా అయితే కనుక పొందింది అన్నమాట అండి. సో దీనికి సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన అంటే ఇప్పటి నుంచి, ఎందుకంటే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారన్నమాట అండి. వీటికి అవుట్ సోర్సింగ్ వాటికి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారా లేదా అన్నది సెకండరీ మాట అండి. కానీ అందరూ కూడా మెయిన్ పోస్టులు కూడా అప్లై చేసుకుంటారు కదండి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు. సో అలా అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వడం మర్చిపోకండి. ఎందుకంటే ఫస్ట్ నోటిఫికేషన్కి సెకండ్ నోటిఫికేషన్కి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. అంటే ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో కానీ ఎగ్జామినేషన్లో కానీ. అలాగే ఇది థర్డ్ నోటిఫికేషన్ అనమాట. సో దీనిలో కూడా చాలా రకాల అంటే చాలా టఫ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువగా ఉంది కదండి. కాంపిటీషన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఎగ్జామినేషన్ కూడా టఫ్గా ఉన్నా టఫ్గా లేకపోయినా కాంపిటీషన్ ఉన్నప్పుడు ఎగ్జామినేషన్ అనేది కొంత మనకి క్రిటికల్ అవుతుందన్నమాట అండి. సో అందుకే ప్రిపేర్ అవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేయండి. నేను మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీ ముందుకు వచ్చాను అనమాట. ఎందుకంటే మనకి ఇది రాబోతుంది, ఇంకా కేంద్ర ఆమోదం పొందింది, కానీ ఇది రావాలంటే ఇంకా నోటిఫికేషన్ రావాలి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు డేట్స్ అనేవి మనకి అనౌన్స్మెంట్ వస్తుందన్నమాట అండి. మేబీ వస్తే నెలాఖరులో రావచ్చు, లేకపోతే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో రావచ్చు అన్నమాట అండి. దీని గురించి ఇంకేమైనా కొత్తగా విషయాలు తెలిస్తే మీ ముందుకు నేను వీడియో రూపంలో వస్తానండి. అలాగే 993 పోస్టులైనా అవుట్ సోర్సింగ్ 1785 పోస్టులైనా అని అనుకోవచ్చు. వీటిని పెంచే అవకాశాలు ఉన్నాయో లేదో తెలియదు కానండి, ఒక్క పోస్ట్ అయినా సరే మనము దానికి అప్లై చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయాలన్నమాట అండి. మనకెందుకు వస్తాయిలే, మనకు రావు, ఇది ఏంటంటే రికమెండేషన్లకి వెళ్ళిపోతుంది. అలా రికమెండేషన్స్కి వెళ్ళే పద్ధతే ఉంటే కనుక ఎగ్జామినేషన్ పెట్టరు కదండి. ఎగ్జామినేషన్ పెడతారు, అలాగే మనకి రిజల్ట్ కూడా పబ్లిక్లోనే ఇస్తారన్నమాట. సో ఇదంతా కూడా గవర్నమెంట్కి సంబంధించింది కనుక అఫీషియల్గానే అన్నీ వస్తాయన్నమాట అండి. సో దీంట్లోని సెకండరీని ఆలోచించే కన్నా ముందు ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వడానికి అందరూ రెడీగా ఉండండి. దీని నోటిఫికేషన్ అయితే కనుక మనకు త్వరలో వచ్చేస్తుంది అన్నమాట. ఈ సచివాలయాల జాబ్స్ అయితే కనుక చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎక్కడో దూరాభారాన్ని వెళ్లకుండా మన ఉంటున్న సర్కిల్లోనే, మనం ఉంటున్న ఏరియాలోని మన వర్క్ చేసే అవకాశం వస్తుంది అంటే అది గ్రామ వార్డు సచివాలయాల్లోనే కదండి. 1785 అవుట్ సోర్సింగ్ అని చెప్తున్నారండి. సో మరి అది అవుట్ సోర్సింగ్ అంటే దానికి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారో లేదో ఇంకా ఎలాంటిది రాలేదన్నమాట అండి. అఫీషియల్గా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మళ్ళీ నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను అనమాట. ఈ అవుట్ సోర్సింగ్లో చాలా మంది ఏంటంటే మాకు సర్టిఫికేట్స్ లేవు, మాకు మార్క్ లిస్ట్ లేవు, ఇవి అవి అని చెప్తున్నారు అనమాట అండి. కానీ ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్లోని ఏ నోటిఫికేషన్ వచ్చినా సరే మీకు caste, income, ration card, Aadhaar card, photo, signature, అలాగే మీ 10th class, మీరు క్వాలిఫికేషన్ ఎంత అయితే ఇంటర్ అయితే ఇంటర్, డిగ్రీ అయితే డిగ్రీ, బీటెక్ అయితే బీటెక్, ప్రొవిజనల్ సర్టిఫికేట్స్. సో అవి లేకపోతే కనుక సెమ్స్, మీకు మార్క్స్ మెమోస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోండి. చాలా మందికి ఏంటంటే క్వాలిఫికేషన్ అంటే డిగ్రీ పాస్ అయిపోయి కూడా కాలేజెస్లోని వాళ్ళు సర్టిఫికేట్స్ వదిలేయడం అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే నాకు మెసేజ్ పెడతారు, మా సర్టిఫికేట్ లేదు, మాకు ఒరిజినల్. సో ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక ఇప్పటి నుంచే ప్రయత్నం చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. నోటిఫికేషన్ అనగానే మనకి అన్నీ కూడా అడుగుతారు కదండి, ఏది లేకుండా మనకి నోటిఫికేషన్ అవ్వదు కనుక ఇవన్నీ రెడీ చేసుకోండి. కొత్తగా క్యాస్ట్ ఇన్కమ్ మీరు పాత గవర్నమెంట్లోనే మేము 2024లో పెట్టుకున్నాం కదా అని అనుకోకండి. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీటన్నింటినీ కూడా అప్డేట్ చేసుకోవడం మర్చిపోకండి. క్యాస్ట్, ఇన్కమ్, ఓబీసీ వాళ్ళకి ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్, అలాగే మైనార్టీ వాళ్ళకి మైనార్టీ సర్టిఫికేట్స్, ఇవన్నీ కూడా కొత్తగా అప్డేట్ చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. నోటిఫికేషన్ రాగానే అప్లై చేయాలి, అప్లై చేయవలసి ఉంటుంది అన్నమాట. ఈ అప్లికేషన్కి డేట్స్ కూడా 10 to 15 days వరకే ఇస్తారు. 10 డేస్ టైం మాత్రమే ఇస్తారు. ఆ టైంలో మళ్ళీ మీరు అప్లై కొత్తగా మీరు క్యాస్ట్లు ఇన్కమ్లు చేయించుకుని అప్లై చేసుకోవాలంటే కష్టమవుతుంది కనుక ముందే ప్రిపేర్ చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. చాలామంది సెకండ్ నోటిఫికేషన్ ఫస్ట్ నోటిఫికేషన్లో సెలెక్ట్ అవ్వని వాళ్ళు కూడా ఉన్నారన్నమాట అండి. ఎందుకంటే కట్ ఆఫ్ ప్రకారము దాన్ని కేటగిరీ వైజు అలాగే క్వాలిఫికేషన్ వైజు తీశారు కనుక ఇప్పుడైతే కనుక మళ్ళీ అవకాశాన్ని వదులుకోకండి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ తర్వాత మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ ఎప్పుడు అన్నది మనకు తెలియదు కదండి. ఒక నోటిఫికేషన్ వెళ్ళిపోయింది అంటే కనుక మనకి ఏజ్ అన్నది వెళ్ళిపోతుంది అని అర్థం మాట అండి. సో అందుకే వచ్చిన నోటిఫికేషన్ని ఇలా ఒక ఐడియా కోసం మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే కాస్త ప్రిపేర్ అయ్యి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తానని చెప్పిన. మనకి నోటిఫికేషన్ వెళ్ళిపోయింది సర్లే తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది కదంటే ఈ నోటిఫికేషన్ మీద ఆ నోటిఫికేషన్ ఇంకా కూడా మనకి టఫ్ అయిపోద్ది అన్నమాట అండి. అలాగే ఈ నోటిఫికేషన్కి ఆ నోటిఫికేషన్కి మన ఏజ్ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. ఏ నోటిఫికేషన్ అయినా సరే మీకు అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా దానికి గురిపెట్టి చదవండి. అలాగే చాలామంది అంటారు దీని గురించి ఏది అఫీషియల్ నోటిఫికేషన్ లేదు, అఫీషియల్గా ఏమి చెప్పలేదు, మీరే చెప్పేస్తున్నారంటే కనుక నేను కూడా పేపర్లోని న్యూస్లోని వాటిని తీసుకొని చెప్తున్నాను అనమాట అండి. ఇలా చెప్పడం వల్ల మీరేమి నష్టపోరు కదండి. ఒక లీడ్ లేకుండా చెప్పం కదండి. సో అందుకే మీకు అవగాహన కోసమని నేను ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాను. మీకు ముందుగా తెలుసుకొని మీరు కొంచెం ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారన్న ఉద్దేశంతో నేనైతే చెప్పడం జరుగుతుంది అన్నమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.